This is Revathi. Welcome back to Andamaina kathala podarillu. Maharshi episode number 236. జీవన గురించి మహర్షి గౌతమ్ ఏం మాట్లాడుకుంటున్నారు? అసలు గతంలో మహర్షి కారణంగా రాజశేఖర్ ఎలా హాస్పిటల్ పాలయ్యారు? కథలోకి వెళ్ళబోయే ముందు దయచేసి వీడియోకి ఒక లైక్ ఇవ్వండి, అలాగే హైప్ ఇచ్చి వీడియోని సపోర్ట్ చేయండి.
నా గురించి పూర్తిగా తెలుసుకున్న నువ్వు ఇప్పుడు నా మీద సానుభూతి ప్రదర్శించడానికైతే రావాల్సిన అవసరం లేదు అంటాడు మహర్షి. సానుభూతి ద్వారా నీకు జరిగిన నష్టం పూడ్చగలిగేది అయితే ఖచ్చితంగా సానుభూతి చూపించేవాడిని. కానీ ఇప్పుడు నేను వచ్చింది సానుభూతి చూపించడానికి కాదులే అంటాడు గౌతమ్. అయితే లోపలికి రా అని మహర్షి గంభీరమైన స్వరంతో చెప్తాడు. గౌతమ్ లోపలికొచ్చి, మీ అమ్మగారి గురించి నేను మీతో చులకనగా మాట్లాడినందుకు రియల్లీ I'm very sorry అని అంటాడు. మహర్షి విని మౌనంగా ఉంటాడు. ఇంకొక విషయం కూడా అడుగుదామనుకుంటున్నాను అని అంటాడు గౌతమ్. ఏంటది అని మహర్షి అనగానే, మీ అమ్మగారిని ప్రేమించిన ఆ వ్యక్తి ఎవరో చెప్పొచ్చు కదా అని అంటాడు గౌతమ్. గౌతమ్ వైపు సూటిగా చూస్తూ, చెప్తే ఏం చేస్తావు అని అడుగుతాడు మహర్షి. ఏదో ఒక రకంగా అతనికి పనిష్మెంట్ ఇచ్చేటట్టు చూద్దాము అని అంటాడు గౌతమ్. అతని కారణంగా మా అమ్మకు జరిగిన అన్యాయానికి అతనికి ఎంతగా పనిష్మెంట్ ఇచ్చినా ఆ పనిష్మెంట్ సరిపోదు అంటాడు మహర్షి. పశ్చాత్తాపానికి మించిన ప్రాయశ్చిత్తం లేదు అంటారు కదా, కనీసం మీ అమ్మగారి విషయంలో అతను చేసిన అన్యాయానికి ఇప్పటికైనా అతను పశ్చాత్తాపడుతున్నాడా అని అడుగుతాడు గౌతమ్. లేదు, అసలు అతని వల్ల తప్పే జరగలేదు అన్నట్టుగా ధీమాగా ఉన్నాడు అని సమాధానం ఇస్తాడు మహర్షి. అవునా, మరి అతను అలా ఉంటుంటే నువ్వు చూస్తూ ఎలా ఊరుకోగలుగుతున్నావు అని అడుగుతాడు గౌతమ్. నా స్థానంలో నువ్వుంటే ఏం చేసేవాడివి అని అడుగుతాడు మహర్షి. డేవిడ్తో చేయి కలిపి ఆ కుట్రలో భాగం పంచుకున్న ఆ మూడో వాడిని తీసుకొచ్చి అతని దగ్గర నిజాన్ని నిరూపించేవాణ్ణి అంటాడు గౌతమ్. గౌతమ్ మాటలు వింటూ ఆ గతంలోకి వెళ్తాడు మహర్షి. రాజశేఖర్ హాస్పిటలైజేషన్ కాకముందు గౌతమ్ అప్పటికి ఇంకా చదువులోనే ఉంటూ బిజినెస్ వ్యవహారాలకి దూరంగా ఉంటున్నాడు. అప్పటికే మహర్షి వల్ల రాజశేఖర్ గారి బిజినెస్లు దెబ్బతిని రాజశేఖర్ తల పట్టుకునే పరిస్థితి.
మహర్షి రాకతోనే బెనర్జీ గారు రాజశేఖర్ని వదిలి మహర్షి వెంట చేరాడు. రాజశేఖర్కి బెనర్జీ తోడు లేకపోవడం, బిజినెస్లో మహర్షిని ఎదుర్కోవడం కష్టమై అప్పటికే కొన్ని కోట్లు నష్టపోయి తల పట్టుకొని క్యాబిన్లో కూర్చొని ఉంటాడు రాజశేఖర్. రాజశేఖర్ ఆ కష్టాల్లో ఉండగానే బెనర్జీ గారు అక్కడికి వచ్చి స్నేహితుణ్ణి బాధను చూసి తట్టుకోలేకపోతుంటాడు. రాజశేఖర్ స్నేహితుణ్ణి కోపంగా చూస్తూ, నేను ఎలా ఉన్నానో చూసి వెళ్దామని వచ్చావా బెనర్జీ అని అడుగుతాడు. కాదు, జీవన విషయంలో నువ్వు చేసిన తప్పేంటో తెలుసుకొని ఇప్పటికైనా మహర్షి కాళ్ళ మీద పడితే మహర్షి నిన్ను కాస్తైనా వదిలేస్తాడని చెప్పడానికి వచ్చాను అంటాడు బెనర్జీ. రేయ్ అంటూ రాజశేఖర్ కోపంగా లేచి బెనర్జీ ముందుకొచ్చి, నేను ఆ బచ్చాగాడి కాళ్ళ మీద పట్టం ఏంటి? ఏం మాట్లాడుతున్నావు నువ్వు? నేను నీ ప్రాణ స్నేహితుండ్రా. స్నేహితుడితో ఇలాగేనా నువ్వు మాట్లాడేది? నేను కల్లారా చూసింది కూడా నిజం కాదని ఒప్పుకోవటానికి నేనేమైనా పిచ్చివాణ్ణి అనుకున్నావా అంటూ సీరియస్ అవుతుండగా రాజశేఖర్ కాళ్ళ దగ్గరికి ఎవరో విసురుగా వచ్చి పడినట్టుగా తెలుస్తుంది. ఇద్దరు కిందికి చూసేసరికి దెబ్బలతో రక్తమయమైన దామోదర్ కనిపిస్తుంటాడు. అది చూసి రాజశేఖర్ ఆశ్చర్యపోతూ, దామోదర్, ఏంటి నీ ఒంటి మీద ఈ గాయాలు, ఏమైంది నీకు అని అడుగుతాడు. బావా అంటూ వాడు గగ్గోలు పెడుతూ ఏడుపుకి లేస్తాడు. వాడు ఏడుపుని రాజశేఖర్ ఆశ్చర్యంగా చూస్తూ ఉండగానే మహర్షి సీరియస్గా అక్కడికి వచ్చి దామోదర్ని కోపంగా చూస్తూ, చెప్పరా, నీ చెల్లెల్ని ఆయనకిచ్చి పెళ్లి చేయడం కోసం మా అమ్మ విషయంలో ఆ డేవిడ్తో చేయి కలిపి నువ్వు చేసిన ఘోరమేంటో ఆ మహా మనిషికి చెప్పు అంటాడు మహర్షి. చావు దెబ్బలు తిన్నా కూడా దామోదర్కి చెప్పడానికి నోరు రావడం లేదు. రాజశేఖర్ అదంతా ఆశ్చర్యంగా చూస్తుంటాడు. చెప్తావా నా చేతిలో చస్తావా అంటూ మహర్షి వాడి మీదికి రాబోతుంటే, వద్దు చెప్తాను అంటూ వాడు భయపడుతూ ఉన్న విషయాన్ని క్లియర్గా చెప్తూ, మా చెల్లెలు సుచరితని నీకిచ్చి పెళ్లి చేయడానికి నేను మహా పాపమే చేశాను బావా. ఆ జీవన అమాయకురాలు, తనకి ఏ పాప పుణ్యాలు తెలీదు. నేను డేవిడ్ కలిసి తనని అంటూ ఉన్న విషయం అంతా చెప్తాడు. అది విని రాజశేఖర్ షాక్ అవుతుంటే బెనర్జీ మహర్షి రాజశేఖర్ని కోపంగా చూస్తుంటారు.
దామోదర్ చెప్పాల్సినవి ఉన్న నిజం అంతా చెప్పి చివర్లో ప్లేట్ పురమాయిస్తూ, వాళ్ళమ్మ గురించి నీ దగ్గర ఇలా చెప్పకపోతే ఈ మహర్షి నన్ను చావగొట్టి చంపేస్తానని బెదిరిస్తున్నాడు బావా అని కన్నింగా చెప్తాడు. చివర్లో వాడు అన్న మాటలకి బెనర్జీ గారు మహర్షి షాక్ అవుతుంటే రాజశేఖర్ మహర్షిని కోపంగా చూస్తుంటాడు. నా చెల్లెలి జీవితం నిలబెట్టడం కోసం ఇంకొక ఆడపిల్ల జీవితాన్ని నేనెందుకు నాశనం చేస్తాను బావా అని వాడు మంచితనం నటిస్తూ ఉంటే, రేయ్ అంటూ మహర్షి ఆవేశాన్ని కంట్రోల్ చేసుకోలేక వాడిని పైకి లేపి చావగొడుతుంటాడు. మహర్షి ఆగు, దామోదర్ని వదులు అంటూ రాజశేఖర్ మహర్షి మీద సీరియస్ అవుతుంటాడు. బావా నన్ను కాపాడు అంటూ దామోదర్ మొత్తుకుంటూ ఉంటే, చేసిన ఘోరం సరిపోదు అని ఎంతగా పాపం మూట కట్టుకుంటావురా అంటూ మహర్షి వాడిని కింద పడేసి ఇంకా ఆవేశంగా కొడుతుంటాడు. వాడికి అలాగే తగలాలి అన్నట్టు బెనర్జీ గారు మొండిగా చూస్తుంటే, చెప్పేది నీకే మహర్షి, దామోదర్ని వదులు అంటూ రాజశేఖర్ వచ్చి మహర్షిని తప్పించి దామోదర్ని పైకి లేపి, ఇలా బలవంతంగా మీ అమ్మ గురించి మంచితనంగా చెప్పించడానికి నీకు సిగ్గుగా లేదా? మీ అమ్మ దిగజారిపోయిన బతుకు గురించి నేను నా కళ్ళతో చూశాక కూడా ఇంకా నువ్వు నన్ను నమ్మించాలని చూస్తావేంటి అని అడుగుతాడు రాజశేఖర్. ఏయ్, మా అమ్మ అలా కావటానికి కారణం ముమ్మాటికి నువ్వే అంటూ మహర్షి రాజశేఖర్ని వెనక్కి నెడతాడు. దాంతో రాజశేఖర్ అక్కడ ఉన్న కుర్చీ మీద పడతాడు. అప్పటికే రాజశేఖర్కి మైండ్ స్ట్రోక్ స్టార్ట్ అవుతుంటుంది. స్నేహితుడి అవమానాన్ని బెనర్జీ ఎదురుగా చూడలేక బాధపడుతూ, ఆగు మహర్షి, ఆవేశపడకు అని అంటాడు. దామోదర్ ఏమీ తెలియని అమాయకుల్లాగానే రాజశేఖర్ ముందు ఇంకా నటిస్తుంటాడు. ఆవేశపడకుండా ఎలా ఉండమంటారండి? ఈ నీచుడి వల్ల మా అమ్మ జీవితం సర్వనాశనమైంది అని మహర్షి రాజశేఖర్ని తిడుతూ ఉంటే, మిస్టర్ మహర్షి, మాటలు మర్యాదగా రానివ్వు అంటూ రాజశేఖర్ కష్టంగా లేచి పైకి నిలబడ్డాడు. ఏమిట్రా నీలాంటి నీచుడికి మర్యాద ఇచ్చేది అంటూ మహర్షి ఇంకా ఆవేశంగా రాజశేఖర్ షర్ట్ కాలర్ పట్టుకున్నాడు. చిన్నవాడితో మాటలు పడటానికి కష్టంగా అనిపిస్తున్న రాజశేఖర్కి బీపీ హై లెవెల్లో పెరిగిపోతూ మైండ్ స్ట్రోక్ ఇంకా ఎక్కువై కాళ్ళు చేతులు మూతి వంకరపోతుంటుంది. అది చూసి బెనర్జీ మహర్షి ఆశ్చర్యపోతున్నారు. దామోదర్ కూడా అదే ఆశ్చర్యంలో చూస్తున్నాడు.
అతని పరిస్థితిని చూసి మహర్షి కోపాన్ని కంట్రోల్ చేసుకుంటూ నిదానంగా రాజశేఖర్ని వదులుతుంటే రాజశేఖర్ ఒంట్లో నరాలు చచ్చుబడుతూ నిలబడలేకపోతూ కింద పడబోతుంటే మహర్షిని మళ్ళీ ఆయన్ని పట్టుకుంటాడు. ఏమైంది రాజశేఖర్ అంటూ బెనర్జీ కూడా కంగారు పడుతూ వచ్చి రాజశేఖర్ని పట్టుకున్నాడు. రాజశేఖర్కి కాళ్ళు చేతులు కాకుండా మూతి కూడా వంకరపోయి మాట రాలేకపోతుంటుంది. పట్టుకొని బెనర్జీ గారు, ఇద్దరం కలిసి ఆయన్ని సోఫాలో పడుకోబెడదాం అంటాడు మహర్షి కంగారు పడుతూ. సరే అని ఇద్దరు ఆయన్ని తీసుకొచ్చి సోఫాలో పడుకోబెట్టారు. అయ్యో, మా బావగారికి ఏమైంది అంటూ దామోదర్ గగ్గోలు పెడుతుంటాడు. మహర్షి వెంటనే అంబులెన్స్కి ఫోన్ చేస్తాడు. కాసేపట్లో అంబులెన్స్ స్టాఫ్ వచ్చి రాజశేఖర్ని అంబులెన్స్లో ఎక్కిస్తారు. మీరు అంబులెన్స్లో వెళ్ళండి బెనర్జీ గారు, నేను కారులో వస్తాను అంటాడు మహర్షి. సరే మహర్షి అని చెప్పి బెనర్జీ స్నేహితుణ్ణి అంబులెన్స్లో తీసుకుని వెళ్తాడు. ఆ వెంటనే మహర్షి కూడా కారు స్టార్ట్ చేసుకుని బయలుదేరితే అప్పటి వరకు గగ్గోలు పెట్టిన దామోదర్ గడ్డం దువ్వుకుంటూ నవ్వుతూ, నన్నే కొట్టావు కదా మహర్షి, చూసావా చివర్లో ఎలా ప్లేట్ పురమాయించి నేను తప్పుకున్నానో అని అనుకొని సంతోషపడి గౌతమ్కి ఫోన్ చేస్తాడు. అటు నుంచి గౌతమ్ ఫోన్ లిఫ్ట్ చేయగానే, గౌతమ్, మీ నాన్నకి పక్షవాతం వచ్చింది, అంతా ఆ మహర్షి వల్లనే. ఆ మహర్షి మీ బిజినెస్ మీద దెబ్బ మీద దెబ్బ కొడుతూ వచ్చి చివరికి బెనర్జీతో కలిసి ఆఫీస్కొచ్చి మీ నాన్నతో గొడవ పడ్డాడు. అది భరించలేని మీ నాన్నగారి ఆరోగ్యం అంటూ ఉన్నవి లేనివి కల్పించి చెప్తుంటాడు. ఆ విషయాలు విన్న గౌతమ్ నిర్ఘాంతపోతూ ఆ క్షణం నుంచి మహర్షి మీద ద్వేషం పెంచుకుంటూ వచ్చాడు. ఇప్పుడు మహర్షికి ఆ గతమంతా గుర్తొస్తుంటుంది. ఏంటి ఏదో ఆలోచిస్తున్నారు అని అడుగుతాడు గౌతమ్. మహర్షి ఆ గతం నుండి బయటకొచ్చి, నువ్వన్నట్టు డేవిడ్తో చేయి కలిపిన ఆ మూడో పర్సన్ తీసుకొచ్చి నిజాన్ని నిరూపించాలని చూశాను, కానీ అనుకున్నది జరగలేదు అని అంటాడు బాధపడుతూ. ఓ అవునా, ఏమైనా ఇంకా ఆ దుర్మార్గుడు మీ అమ్మగారి నిజాయితీ గురించి నమ్మకపోవటం విచారకరంగా ఉంది అంటాడు గౌతమ్. అతని గురించి నీ నోటికొచ్చిన ప్రతి మాట అనకపోతేనే మంచిది అంటాడు మహర్షి. ఎందుకనకూడదు, నేనంటే ఏమవుతుంది అని అంటాడు గౌతమ్.
నీ ప్రశ్నలు ఆపి ముందు నీ డెవిల్ నీ లైన్లోకి ఎలా తెచ్చుకోవాలో అది చూసుకో అంటాడు మహర్షి. అంతలో అవంతి కాఫీ కప్పులతో అక్కడికి వస్తుంది. కాఫీ తీసుకోండి అంటూ ఇద్దరికి కాఫీ అందించింది. మహర్షి కాఫీ కప్పు తీసుకుని బయటికి వెళ్ళిపోయాడు. ఏంటో అవంతి, మహర్షిని అర్థం చేసుకోవడం చాలా కష్టంగా ఉంది అంటాడు గౌతమ్. ఏమైంది అని అడుగుతుంది అవంతి. మీ అత్తయ్య గారిని ప్రేమించిన వ్యక్తిని నేను ఏమీ అనకూడదంట. ఎందుకు అనకూడదని అంటున్నాడో నాకు ఏమీ అర్థం కావడం లేదు అంటాడు గౌతమ్. అవునా, అలా ఎందుకని ఉంటాడు అని అంటుంది అవంతి. అదే తెలియడం లేదు, అందుకే మహర్షి అర్థం చేసుకోవడం చాలా కష్టమని అంటున్నాను అని అంటాడు. ఏమో గౌతమ్, కట్టుకున్న భార్యనైనా నాకే మహర్షి గారు పూర్తి విషయాలు చెప్పడు. అప్పుడప్పుడు ఒంటరిగా కూర్చొని బాధపడుతుంటాడు. ఒక్కొక్కసారి కన్నీళ్ళు కూడా పెట్టుకుంటాడు. ఏమైనా మహర్షి గారి లాంటి బాధ పగవాళ్ళకి కూడా రాకూడదు అని అంటూ అవంతి కూడా బాధపడుతుంది. నిజమే అవంతి, ఎన్ని ఆర్థిక ఇబ్బందులున్నా భరిస్తావేమో కానీ ఇలాంటి బాధలుంటే మాత్రం జీవితానికి అసలు మనశ్శాంతి ఉండదు. అసలు ఆ వ్యక్తి ఎవరో నువ్వైనా తెలుసుకునే ప్రయత్నం చేయొచ్చు కదా అంటాడు గౌతమ్. ప్రయత్నం అంటే ఆ వ్యక్తి ఎవరు అని బెనర్జీ బాబాయ్ని అడిగాను. కానీ మహర్షి గారి గురించి పూర్తిగా తెలిసిన బెనర్జీ బాబాయ్ కూడా ఏమీ చెప్పలేదు అంటుంది అవంతి. బెనర్జీ గారికి తెలిసి ఉంటే ఆ వ్యక్తి ఎవరు అనేది ఖచ్చితంగా మా నాన్నకి కూడా తెలిసే ఉండాలి కదా. మరెందుకు ఆ జీవన గారి ప్రస్తావన తెచ్చినప్పుడు తెలీదని చెప్పారు అని అనుకొని ఆలోచిస్తూ ఉంటాడు. సాయంత్రానికి రాజశేఖర్ ఆఫీస్ నుండి ఇంటికి వచ్చేసరికి సుచరిత ఒంటరిగా కూర్చొని బాధపడుతుంటుంది. ఏమింది సుచరిత, ఏదో ఆలోచిస్తున్నావు అంటూ రాజశేఖర్ వచ్చి తనకు ఎదురుగా కూర్చుంటాడు. ఇంట్లో గౌతమ్ తాన్యా లేకపోతే ఇల్లు బోసిపోతుందండి. త్వరగా తాన్యా మళ్ళీ ఇక్కడికి వస్తే బాగుండు కదా అని అంటుంది. తాన్యా మనసు ఎంతగానో బాధపడితే తప్ప తను ఇల్లు వదిలిపెట్టి పోలేదని అర్థమవుతుంది సుచరిత. కానీ పట్టు వీడని విక్రమార్కుడిలా గౌతమ్ తన మనసులో మళ్ళీ స్థానం సంపాదించుకోవడానికి ప్రయత్నిస్తూనే ఉంటాడులే. నువ్వు వర్రీ అవ్వకు, త్వరలోనే మన కోడలు మన ఇంటికి వస్తుంది అని అంటాడు రాజశేఖర్.
ఏమోనండి, ఏం పాపం చేసుకున్నామో ఏమో తెలీదు కానీ మన పిల్లలిద్దరి జీవితాలు సంతోషంగా లేవు అంటుంది సుచరిత బాధపడుతూ. అది విని రాజశేఖర్ కూడా బాధపడుతూ, నిజానికి మన అల్లుడు మంచివాడే, కోడలు మంచిదే సుచరిత. కానీ ఏంటో అపోహలతో వారిని దూరం చేసుకున్నాం. త్వరలోనే మన పిల్లలిద్దరి జీవితాలు సెట్ అయిపోయి సంతోషంగా ఉండాలని కోరుకోవడం తప్ప మనం ఏమీ చేయలేం అని అంటాడు. అంతలో బావా అంటూ దామోదర్ అక్కడికి చేరుకుంటాడు. ఏంటి దామోదర్ ఇలా వచ్చావు అని అడుగుతాడు రాజశేఖర్. బావా, నేను అప్పుల్లో కూరుకుపోయాను. అప్పుల వాళ్ళు నా వెంట పడుతున్నారు. కాస్త డబ్బు సర్దుబాటు చేస్తావేమోనని వచ్చాను బావా అంటాడు దామోదర్ ఆర్థిక ఇబ్బందుల్లో నిండిపోయి. బామర్దికి డబ్బు ఇస్తాడా లేదా అనేది నెక్స్ట్ వీడియోలో చూద్దాం. కథ నచ్చితే దయచేసి లైక్ చేయండి, హైప్ ఇవ్వండి, మీ అమూల్యమైన కామెంట్స్ షేర్ చేయండి. Thank you for listening.